Welcome to 7 news తెలుగు. నేను సుధా. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. పశ్చిమ గోదావరి జిల్లా విజిలెన్స్ అండ్ మోనిటరింగ్ కమిటీ నేడు భీమవరం కలెక్టర్ ఆఫీస్ నందు కలెక్టర్ అధ్యక్షతన జరిగింది. దళితులకు చట్టపరంగా ఎటువంటి జాప్యం జరగకుండా సంఘంలో అందరి తమకు సమన్యాయం కలుగుతుందనే నమ్మకం కలుగజేయడమే ఈ చట్ట లక్ష్యమని, వారు దౌర్జన్యానికి, శారీరక మానసిక వేదనకు గురి కాబడితే చట్టపరంగా తగిన ఆర్థిక తోడ్పాటు త్వరితగతిన అందించాలని శాసనమండలి సభ్యులు వంక రవీంద్రనాథ్ అన్నారు. స్వతంత్రం వచ్చి 80 సంవత్సరాలు కావస్తున్నప్పటికీ కొన్ని చోట్ల ఎస్సీ, ఎస్టీ వర్గాలపై సాంఘిక దాడులు, వివక్షత కొనసాగుతున్నాయని, నాగరిక సమాజంలో ఇటువంటి సంఘటనలకు తావీయరాదని రవీంద్రనాథ్ అన్నారు. ఈ కార్యక్రమంలో నూతన శాసనసభ్యులు ఆంజిబాబు, రఘురామకృష్ణ, మానిటరీల కమిటీ సభ్యులు, joint collector, deputy superintendent police, ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
ఐదుగురు కూడా చాలా యాక్టివ్గా ఇన్వాల్వ్ అయ్యి ఏదైతే ఎక్కడైతే గ్యాప్స్ ఉన్నాయో, ఎవరైతే స్వతహాగా చెప్పుకోలేరో, ఆ కేసు పురోగతి ఏ విధంగా ఉంది, ఆ కేసు మీద ప్రాపర్గా రిజిస్ట్రేషన్ జరగట్లేదు, అవన్నీ వాళ్ళు ఈ కమిటీ దృష్టికి తీసుకొచ్చి చాలా యాక్టివ్గా రిప్రజెంటేషన్ చేస్తున్నారు. ఐదుగురు సభ్యులు కూడా నా హృదయపూర్వక అభినందనలు నేను తెలియజేస్తున్నాను. మరి ఈ చట్టం పెట్టింది కేవలం ఎస్సీ ఎస్టీలకి ఏదైతే వారికి ఈ ఒక్క సమస్యలు అంటే ఒక ముఖ్యంగా ఒక బహిష్కరణ లాంటి సమస్యలు, లేకపోతే సెక్షువల్ సమస్యలు, లేకపోతే హెరాస్మెంట్లు, కేసులు, అక్కడ అన్యాయం అవ్వకూడదు, వాళ్ళు ఈ సంఘంలో అన్యాయం అవ్వకూడదు. స్వాతంత్రం వచ్చినంత ఇంతకాలానికి కూడా సమాజం సమతుల్యం కాకుండా ఇంకా మనం కొన్ని వర్గాల్ని మనం వెనకబెట్టి సమాజంలో సమానంగా తీసుకురావాలనే భావంతో పెట్టినటువంటి ఈ చట్టం. మరి ఈ చట్టం ద్వారా చాలా వరకు అందరూ కొంత వచ్చారు, ఇంకా రావాల్సి ఉంది, ఇంకా కొంత అన్యాయం జరుగుతున్నాయి, ఇంకా కొన్ని కొన్ని మారుమూల ప్రాంతాల్లో చాలా అన్యాయం జరుగుతున్నాయి. దానికి ఇలాంటి కమిటీలు ఉండడం ఆ ఉద్దేశంతో గవర్నమెంట్ పెట్టడం జరిగింది. మరి లాస్ట్ మీటింగ్లో కూడా వచ్చినటువంటి కొన్ని సమస్య పరిష్కారం చేయడం జరిగింది. అధికారులు కూడా చాలా చక్కగా రెస్పాండ్ అవుతున్నారు. మరి ఇప్పుడు ఇంకా ఏదైతే పెండింగ్ ఉన్నాయో కేసులు, ఇందాక కలెక్టర్ గారు చెప్పినట్టుగా అట్లా కూడా సత్వరం చేసి అందరికీ ఒక కాన్ఫిడెన్స్, ఈ సంఘంలో మాకు కూడా సమాన హక్కు ఉంది, మేము ఎవరికంటే తక్కువ కాదు, మేము కూడా సమానమే అనే భావం వచ్చేలాగా అధికారులు, ప్రభుత్వం చేయాలని నేను కోరుకుంటూ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you.